రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సమస్యల పరిష్కారం కోరుతూ సర్పంచుల సంఘం చలో అసెంబ్లీకి పిలుపునిచ్చింది. దీంతో పోలీసులు సర్పంచులను ఎక్కడికక్కడ గృహ నిర్బంధం చేస్తున్నారు. అసెంబ్లీ ముట్టడికి వచ్చిన కొందరు సర్పంచులను గుంటూరు జిల్లా thulluru పోలీసులు అడ్డుకున్నారు. మదండంలో సీక్రెట్గా దాక్కున్న కొందరు సర్పంచులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అసెంబ్లీ పరిసర ప్రాంతాల్లో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. గ్రామాల అభివృద్ధి కోసం గ్రామీణ ప్రజల సర్పంచుల న్యాయబద్ధమైన డిమాండ్లను పరిష్కరించాలని సర్పంచులు డిమాండ్ చేస్తున్నారు.
వర్ధిల్లాలి సర్పంచుల ఐక్యత, వర్ధిల్లాలి సర్పంచుల ఐక్యత, వర్ధిల్లాలి సర్పంచుల ఐక్యత, వర్ధిల్లాలి సర్పంచుల ఐక్యత.
మరోవైపు సర్పంచులు తలపెట్టిన చలో అసెంబ్లీకి ఎలాంటి అనుమతులు లేవని గుంటూరు జిల్లా ఎస్పీ తుషార్ జూడి స్పష్టం చేశారు. ఈ కార్యక్రమాన్ని ఆసరాగా చేసుకుని కొన్ని అసాంఘిక శక్తులు శాంతి భద్రతలకు భంగం కలిగించే అవకాశం ఉందన్నారు. శాంతి భద్రతల పరిరక్షణ దృష్ట్యా అనుమతులు లేవని చెప్పారు. పోలీసుల చట్టం థర్టీ అమల్లో ఉందని చెప్పారు.
వర్ధిల్లాలి సర్పంచుల ఐక్యత. వర్ధిల్లాలి సర్పంచుల ఐక్యత. జై అమరావతి. వర్ధిల్లాలి సర్పంచుల ఐక్యత, వర్ధిల్లాలి సర్పంచుల ఐక్యత, వర్ధిల్లాలి సర్పంచుల ఐక్యత, వర్ధిల్లాలి సర్పంచుల ఐక్యత.
ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రవిచంద్ర ఫోన్లో అందిస్తారు. చెప్పండి రవిచంద్ర.
మాధురి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సర్పంచుల సంఘం పిలుపు మేరకు సర్పంచులైతే చలో అసెంబ్లీ ముట్టడికి పిలుపునివ్వడంతో పాటు ముట్టడికైతే ప్రయత్నం చేశారు. ఆ పోలీసులు కళ్ళు కప్పి ఆ మందడంలో ఆ రాత్రి ఆ ఎవరికి తెలియకుండా అక్కడ నిద్రగా నిద్రపోయి పొద్దున్నే ముట్టడికి ప్రయత్నం చేయడం, పోలీసులు ఆ పసిగట్టి వారిని అందరినీ కూడా పోలీసులు అదుపులో తీసుకున్న ప్రయత్నం అయితే చేశారు. ఆ సర్పంచుల సంఘం ఆ వివిధ ప్రాంతాల నుంచి అసెంబ్లీ ముట్టడికి ప్రయత్నం చేయడం, అక్కడ కొంత ఉద్రిక్తతలు అయితే దారితీశాయి. ఆ తమ న్యాయమైన సమస్యల పరిష్కారానికి అసెంబ్లీ వేదికగా ఆ తమ సమస్యలు తెలియజేయాలనే ఉద్దేశంతో సర్పంచులు అయితే పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా వివిధ ప్రాంతాల నుంచి చేరుకునే ప్రయత్నం. అయితే పోలీసులు ఎలాంటి అనుమతులు లేవు, థర్టీ యాక్ట్ అమల్లో ఉంది, అసెంబ్లీ జరుగుతున్న నేపథ్యంలో ఆ ఇలాంటి ఆ నిరసనలకు అవకాశం లేదని ఎక్కడికక్కడ పోలీసులు అయితే అరెస్ట్ చేస్తున్న పరిస్థితి. అదేవిధంగా తెలుగుదేశం కూడా టీడీఎల్పీ ఆ బ్యానర్లతో బ్యాడ్జీలతో ఆ సామాన్యులకు భారంగా ధరలు పెరిగాయి, సామాన్యులు బతికే పరిస్థితి లేదంటూ నినాదాలు చేస్తూ బ్యానర్లతో అసెంబ్లీకి వెళ్ళడం, ఇలా అటు పోలీసులకైతే అటు సర్పంచుల నిరసనలు, ఇటు టీడీపీ ఎమ్మెల్యేల నిరసనలతో ఆ ప్రాంతం అంతా కూడా కొంత అలజడి ఉద్రిక్తతలు అయితే నెలకొన్న పరిస్థితి అయితే ఉంది. Madhuri.
Right, thank you Ravichandra.
జై అమరావతి! వర్ధిల్లాలి సర్పంచ్ ఐక్యత! వర్ధిల్లాలి సర్పంచ్ ఐక్యత! వర్ధిల్లాలి సర్పంచ్ ఐక్యత! వర్ధిల్లాలి సర్పంచ్ ఐక్యత! G one G one G one G one.